లక్ష్మీపురంలో కొలువైన శ్రీ వరదరాజ పెరుమాళ స్వామివారు స్వర్ణ కిరీటంతో, రత్నాల హారాలతో, శాంతి ప్రసాదించే చిరునవ్వుతో భక్తుల ముందు కొలువై ఉన్నారు. ఆయన దివ్య రూపాన్ని చూసిన క్షణం మనసు భక్తిభావంతో నిండిపోతుంది. శ్రీవత్స చిహ్నం ఛాతిపై మెరుస్తూ, శంఖచక్రాలు చేతుల్లో కాంతులు విరజిమ్ముతూ కనిపిస్తాయి. గర్భగుడిలోని ఆ దివ్యజ్యోతి ఆయన ఆరాధనను మరింత ఆహ్లాదకరంగా మారుస్తుంది. తమిళ మాసం పెరటాసి మొదటి రోజున స్వామివారి దర్శనం మహాశుభప్రదం. భక్తుల కోరికలు నెరవేర్చే వరప్రసాదాన్ని ఆయన ప్రసాదిస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఓం నమో వెంకటేశాయ.